వేదిక అలంకరించిన పెద్దలకు కొంచెం ఒక 5 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండండి. బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి రండి. శుభదినం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం మళ్ళీ పాత కొత్త కలయికలో నిజంగా ఒక చైతన్యంతో ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇవాళ తలపెట్టడము. మరి ఎదురుకుండానే పూర్వము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ ఆఫీస్ ఉండేది. ఈ రోడ్డు మళ్ళీ అదే పూర్వ వైభవం వచ్చే విధంగా ఇదే వెన్యూ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ వెన్యూ అయింది. నిజంగా లోపల ఎంతమంది అయితే కార్యకర్తలు ఉన్నారో బయట అంతమంది కార్యకర్తలు బయట కూడా ఉన్నారు. మరి రౌతు సూర్యప్రకాశ్రావు గారు నాకు తండ్రి సమానులు. 2 సార్లు శాసనసభ సభ్యులుగా పనిచేసి 2 సార్లు టీటీడీ బోర్డు మెంబర్ కింద మరి పనిచేసి ఎప్పుడు చెప్తా ఉంటారు, నేను రాజశేఖర రెడ్డి గారి టైంలో గోల్డెన్ పీరియడ్ లో నేను ఎమ్మెల్యే చేశాను, టీటీడీ బోర్డు మెంబర్ చేశాను. మరి ఎప్పుడూ చెప్తా ఉంటారు. నిజంగా ఇప్పుడున్న సమకాలీన రాజకీయాల్లో రౌతు సూర్యప్రకాశ్రావు గారు లాంటి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు రాజమహేంద్రవరం సిటీకే కాదు యావత్ జిల్లాకు కూడా పార్టీకి చాలా చాలా అవసరమైన వ్యక్తి. నేను ఎప్పుడు కూడా ఆంగ్లంలో చెప్తాను, మీకు కూడా చైర్మన్ అనేది చాలా చిన్న పదవి మీ స్థాయికి అయినప్పటికీ కూడా ఆ పదవిని మళ్ళీ తీసుకొచ్చే విధంగా 100కి 100% పనిచేస్తారని నాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది. ఎందుకంటే రుడా చైర్మన్ అని అంటే మనం ఏదో పార్కులు కట్టడము, లేకపోతే ఏదో సెంటర్ లైటింగ్ పెట్టడం, లేదా పూల కుండీలు కొనడం అవి కాదు. రూడా అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, అంటే అర్బనైజేషన్ ఏ రకంగా తీసుకురావాలి. మనకి హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఉంది, వైజాగ్ లో విఎంఆర్డిఏ ఉంది. వీళ్ళందరూ కూడా చేసే కార్యక్రమం ఏంటంటే మల్టీ టవర్ బిల్డింగ్స్ కట్టాలి. అంటే టవర్స్ 10 ఫ్లోర్లు 12 ఫ్లోర్లు బిల్డింగ్లు కట్టి రూడా అప్రూవ్డ్ తో ఇవన్నీ కూడా ప్రజలకు అందించాలి. మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతి ప్రజలకు అందించాలి. అది ఒకటే కాకుండా పెద్ద పెద్ద టౌన్షిప్స్ నిర్మాణం చేయాలి, ఒక చిన్న సైజు ఊరి నిర్మాణం చేయాలి. ఇవన్నీ కూడా రూడా పరిధిలో ఉండదు, అర్బన్ డెవలప్మెంట్ చేయాలి. సో దాన్ని రానున్న రోజుల్లో మేము state bank chief general manager తో కూడా మాట్లాడడం జరిగింది.
రౌతు సూర్యప్రకాష్ రావు గారితో పాటు చైర్మన్ గారితో, అదేవిధంగా వైస్ చైర్మన్, కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మేమందరం కూడా ఒక జాయింట్ మీటింగ్ పెట్టుకున్నాం. పెట్టి వీళ్ళ దగ్గర నుంచి, స్టేట్ బ్యాంక్ దగ్గర నుంచి ఒక మొత్తం లోన్ తీసుకుని, ఒక 200 కోట్లు, 300 కోట్ల రూపాయలు లోన్ తీసుకుని, ఆ లోన్ ద్వారా ల్యాండ్ పూలింగ్ చేస్తాం. ల్యాండ్ పూలింగ్ చేసి ఒక మంచి అద్భుతమైన, ఇటు కొవ్వూరు వైపు వెళ్ళేటట్టయితే అదంతా కూడా దేవరపల్లి రోడ్ అంతా కూడా ఒక మొత్తం రూపురేఖలు మారిపోయింది. సో అక్కడ ఒక 70 ఎకరాలు, 100 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేసి అక్కడ మంచి లేఅవుట్ కానీ, కన్స్ట్రక్షన్ విల్లాస్ కానీ ఇవన్నీ కూడా చేసి ఒక అర్బనైజేషన్ తీసుకున్నాం. అదే రకంగా రాజానగరం వైపు కూడా, అదే రకంగా ఇటు కడియం వైపున, అలా మొత్తం అంతా కూడా సిటీ యొక్క లుక్ కానీ రూపురేఖలు కానీ మారే కార్యక్రమం జరుగుతాం. సో రానున్న రోజుల్లో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ యొక్క పనితనం ఏ రకంగా ఉంటుందో మీకు రానున్న రోజుల్లో కనబడబోతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ఇవాళ రౌతు సూర్యప్రకాష్ రావు అంకుల్కి ఈ పదవి ఇవ్వడం వలన నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ నియోజకవర్గంలో మరింత బలపడుతుందనే దానికి ఈ యొక్క మీటింగ్ నిదర్శనం అని మీ అందరికీ కూడా ఈ వేదిక నుంచి తెలియపరుస్తా ఉన్నాను. మరి ఖచ్చితంగా రానున్న రోజుల్లో జగన్ ఒకటే చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా రాజమహేంద్రవరం సిటీ సీటు కొట్టి తీరాల్సిందే అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట, చెప్పిన మాట. దానికి మనము ఈ వేదిక మీద, వేదిక ముందరున్న నికాసైన కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా శక్తి వంచన లేకుండా కృషి చేయండి. రానున్న రోజుల్లో ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్త సోదరుడు సోదరిమణి కూడా చెప్తా ఉన్నా, మీ అందరి భవిష్యత్తుకి నేను గ్యారంటీ ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఎందుకంటే నేను ఏదో రాజకీయాలకి ఒక 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు చేయడానికి రాలా. జగనన్న ఎన్ని సంవత్సరాలు అయితే రాజకీయాల్లో ఉంటారో అన్ని సంవత్సరాలు కూడా నేను పూర్తి స్థాయిలో రాజకీయాల్లో ఉండబోతా ఉన్నా. 30 సంవత్సరాల పాటు అటు ఎమ్మెల్యే కింద ఉన్నా, ఎంపీ కింద ఉన్నా, లేకపోతే సాధారణమైన కార్యకర్త కింద ఉన్నా ప్రతి కార్యకర్త సోదరుడికి కూడా నేను ముందు నిలబడతానని కూడా ఈ యొక్క సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. ఇక్కడ ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ మనకి ఒక లోటు కనబడతాం.
ఆ లోటు ఏంటనేది కూడా మీ అందరికీ కూడా తెలుసు, నేను చెప్పగలను. ఇక్కడ మనం ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గెలవకపోవడమే అది పెద్ద లోటు. ఎందుకంటే మనకు ఒక పెద్ద దిక్కు మనం కనపడాలి, ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉండాలి. మనం అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఒక ఎమ్మెల్యే కింద మనం తెలుసుంటే ప్రతిరోజు ఏ సమస్య వచ్చినా కానీ ఆ ఎమ్మెల్యే వచ్చి మనకి అండగా నిలబడతారు. ఇక్కడ మనం చూస్తే ఒక ముగ్గురు నలుగురు పార్టీలు మార్చడం జరిగింది పార్టీ తీసుకున్న నిర్ణయాలు బట్టి. అంటే ఇక్కడ కోఆర్డినేటర్లు పెట్టడము మార్చడము పెద్ద విశేషం కాదు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆశిస్తున్నారో, ఇక్కడ ఆశించేది ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. ఆ జెండా ఎగరడానికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త పనిచేస్తేనే మేము ముందుకు తీసుకెళ్ళడానికి ఉంటుంది. ఇక్కడ ఎవరికి కూడా చేతులు లెగట్లా, గట్టి కొట్టమ్మా. ఇవాళ రాజమహేంద్రవరం నగరాన్ని చూశారు, ఏ రకంగా తయారు చేస్తున్నామో చూశాను. అంటే నేను ఇక్కడ ఎంపీ పోస్ట్ లో ఉన్నాను కాబట్టి ఒక 50% పార్టీకి న్యాయం చేస్తున్నాం, 100% చేయలేకపోతున్నాం. అదే ఎమ్మెల్యేలు గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచిన చోట ఏ రకంగా కార్యకర్తకు భరోసా ఉంటుంది, గెలవని చోట ఏ రకంగా ఉంటుందో మనం కంటికి కనబడేటట్టు చూస్తాం. రానున్న రోజులు మీ అందరికీ కూడా నేను మాట ఇస్తా ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, పెద్దలు సీనియర్ నాయకులు అందరినీ కూడా కలుపుకుని రాజమహేంద్రవరం నగరాన్ని రానున్న రోజుల్లో పుష్కరాలు రాబోతున్నాయి 2026లో. మళ్ళీ రానున్న రోజుల్లో ఈ సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత మేయర్ ఎలక్షన్ రాబోతా ఉన్నాయి. సుమారుగా 50 మంది కార్పొరేటర్లు కాబోతా ఉన్నారు. ఖచ్చితంగా 3 పర్యాయాలు తెలుగుదేశం పార్టీ ఇక్కడ మేయర్ కింద గెలవడం జరిగింది. అదే ఎమ్మెల్యే కింద కూడా మరి గెలవడం జరిగింది. దాన్ని మొత్తం అంతా కూడా మనం ఎదుర్కొని 2026లో వాళ్ళు గతంలో 2015లో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది, వాళ్ళే మేయర్ కింద ఉన్నారు, వాళ్ళే ఎమ్మెల్యే కింద ఉన్నారు. ఉన్నప్పుడు 2000 కోట్ల రూపాయలు తీసుకుని వచ్చారు. 2000 కోట్ల రూపాయలు ఏ డెవలప్మెంట్ కనబడింది అని మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. డెవలప్మెంట్ ఎక్కడ కనబడింది అని అంటే వాళ్ళు కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్థికంగా బలపడడానికి డెవలప్మెంట్ జరిగింది తప్పే నగరానికి జరిగిన అంశం ఏది కూడా కంటి కనబడలే.
ఇప్పుడు ఈ యొక్క 4.5 సంవత్సరాల్లో కేవలం 400 కోట్ల రూపాయలు రాజమహేంద్రవరం నగరానికి డబ్బులు తీసుకురావడం జరిగింది. ఈ 400 కోట్ల రూపాయలతో రాజమహేంద్రవరం నగరం యొక్క రూపురేఖలు మార్చడం కూడా జరిగింది. వేరే ఊరి నుంచి వచ్చిన ప్రజలు ఇక్కడికి వచ్చి ఆశ్చర్యపోతా ఉన్నారు. మీకే తెలుస్తూ ఉంటుంది, మీ చుట్టాలు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మన ప్రాంతానికి వచ్చినప్పుడు ఏ రకంగా ఉందనేది కూడా మనకు అన్ని కనపడతా ఉంది. సో రానున్న రోజుల్లో మీ అందరి యొక్క మద్దతుతో రాజమహేంద్రవరం నగరాన్ని మీరందరూ కూడా జెండా పట్టుకుని మీరందరూ కూడా పకడ్బందీగా పనిచేస్తే రానున్న రోజుల్లో మీ జీవితాలు మార్చడమే కాదు, రాజమహేంద్రవరం నగరాన్ని విశ్వ నగరంగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి రౌతన్న నిజంగా ఇప్పుడు కాదు, ఈ పదవి ఇంకా దానికి ముందర ఒక 2 సంవత్సరాల ముందరే రావాల్సింది ఉంది. మీ కారణాలు అనేక కారణాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా నేను ఒకటే అంశము మేము ఎంత పర్సనల్ గా తీసుకున్నాను అనేది కూడా చెప్తాను. ఒకటే అంశము, రౌతు సూర్యప్రకాష్ రావు గారికి రుడా చైర్మన్ అనౌన్స్ అయిన తర్వాత, దాని తర్వాత నేను విజయవాడ నుంచి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మా ఫాదర్ ఎదురు కూడా కనపడ్డారు. మరి నేను ఎంపీ అయినప్పుడు కూడా ఆయన గట్టిగా నన్ను హక్ చేసుకోలేదు. రౌతు సూర్యప్రకాష్ రావు గారికి చైర్మన్ అనౌన్స్ అయిన తర్వాత ఆ రకంగా అంటే ఆయన కూడా ఇమోషనల్ గా కనెక్షన్ అయ్యారు. సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా యొక్క గూడూరు శ్రీనివాస్ గారు కానీ, అదేవిధంగా రౌతు సూర్యప్రకాష్ రావు గారు కానీ, మేము కానీ, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కానీ మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాము. మీ అందరి దగ్గర నుంచి అభ్యర్థిస్తా ఉన్నా, రానున్న రోజుల్లో 100 రోజులు ఎలక్షన్ ఉన్నాయి. సుమారుగా ఒక రోజు 10 రోజులు అటు ఇటులో 100 రోజులు ఎలక్షన్. ప్రతి ఒక్కరు కూడా పార్టీకి విధేయతతో పనిచేయండి. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరిని కూడా గుర్తు పెట్టుకుని రాజమహేంద్రవరాన్ని ఏ రకంగా అయితే డెవలప్ చేశామో మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో కూడా అదే డెవలప్మెంట్ తీసుకొస్తానని ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా భరోసా ఇస్తా ఉన్నా. ఇంకో అంశం కూడా చెప్తున్నా. ఇవాళ మీరు అందరూ కూడా అనుకోవచ్చు, మేమందరం ఆర్థికంగా సంపాదించుకోలేకపోయామని మీరు బాధపడచ్చు. అది కూడా చెప్తున్నా. నేను ఇందాక చెప్పాను, ఎమ్మెల్యే కింద లేకపోవడం వల్ల జరిగిన నష్టాల గురించి చెప్పాను. ఇప్పుడు ఇవాళ నేను కూడా రాజకీయాల్లోకి వచ్చి ఏదో ఒక 5 సంవత్సరాలు ఏదో గెలిచేసి వెళ్ళిపోవడానికి రాలా.
ఇవాళ నిజంగా మరి ఇవాళ మేము ఆస్తి అమ్ముకున్నాం అంటే మా నాన్నగారు మరి చాలా ఇబ్బంది. ఏది అప్పారావు రోడ్ లో 10,000 గజాలు సైట్ అమ్మడం అంటే సామాన్యమైన విషయం కాదు. మరి దానికి తగ్గట్టు మేము ఏమన్నా సంపాదించామనంటే ఏం సంపాదించలే. ఇవాళ నేను అదే చెప్తున్నాను, ప్రజలకు మంచి చేయడానికి వచ్చాము, ఇవాళ పునాది వేస్తున్నాము. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రజలకి, పార్టీకి, పార్టీ క్యాడర్ ని ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకుంటానని ఈ యొక్క వేదిక నుంచి మీ అందరికీ కూడా మరి తెలియపరుస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మన పైన నమ్మకం పెట్టారు, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాజమహేంద్రవరం ప్రజల మనసులు గెలుచుకొని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన రౌతు సూర్యప్రకాశ్రావు గారికి, రౌతు సేనకి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందర ఉన్న నా సోదర సోదరీమణులకి, నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్! గట్టిగా చెప్పండి, జై జగన్! అందరూ రెండు చేతులు పైకి లేపండమ్మా. జై జగన్, జై జై జగన్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదే రకంగా అందరూ కూడా ఒక 5 నిమిషాలు మీరు ఉంటే మన ఈ రోజున ముఖ్య అతిథి, ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఆత్మీయ కలయిక అభినందన సభ ఏర్పాటు చేసిన రౌతు సేనకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటూ మన ప్రియతమ నేత, Urban Development Authority chairman Routhu Suryaprakash Rao గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
శక్తి ఏంటంటే రాజమండ్రిలో ఉన్న ప్రముఖులందరూ కూడా ఈ పార్టీలో ఉన్నారు. ఇవాళ ఇప్పుడు మాట్లాడినటువంటి మా సోదరుడు బొండపాడులో సామాన్య వ్యక్తి కాదు, ఒక మేలు చేసినటువంటి వ్యక్తి ఆయన. అలాంటిది అత్యద్భుతమైనటువంటి ఎంతో మంది వ్యక్తులు ఉన్నారు. కానీ నాకు అర్థం కాని ఏంటంటే తెలుగుదేశం అడ్డా అడ్డా అంటారు. మేయర్ కొట్టచ్చు కానీ తాకలు తీరిన యోధుడు, బుజ్జి యోధుడు 3 సార్లు ఓడించినటువంటి శక్తి నాకు ఉంది. ఇవాళ ఎందుకు ఓడిపోయామనంటే నేను చెప్పాను కదా, ఇదే ఇంట్లో చేరిన వ్యక్తి ఆ వ్యూహాల్లో కొద్దిగా, కానీ ఇవాళ ఈ తెలుగుదేశం అడ్డా అనేది చాలా పొరపాటు. ఎందుకనంటే రాజమండ్రిలో నాకు తెలుసుండగా అభివృద్ధి అంటూ బ్రిడ్జీలు కానీ ఇళ్ళు కానీ ఏదైనా అభివృద్ధి అయిందని దివంగత రాజశేఖర రెడ్డి గారి కానించి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఇవాళ అభివృద్ధి జరిగిందంటే ఆ రోజు తండ్రి, ఈ రోజు తనయుడు. దానికి ప్రధానంగా రెండు విషయాలు. ఒకటి, రాజకీయాలు విలువలు పడిపోయినటువంటి రోజుల్లో డాక్టర్ గారు లాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చాడు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మా డాక్టర్ అని చెప్పి చెప్పుకోదగ్గ, గర్వించదగ్గటువంటి వ్యక్తులు ఇవాళ మన పార్టీలో ఉన్నారు. అలాగే ఇవాళ యంగ్ అండ్ డైనమిక్, ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పనిచేయగల సత్తా ఉన్నటువంటి నాయకుడు. ఇదిగో ఇది యేసురెడ్డి గారి దగ్గర అయిపోయింది. ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు పనిచేయగల సత్తా ఉంది. అయితే ఏంటి తెలుగుదేశం అంటే మనమే మన పార్టీలో మనం సరైనటువంటి కుటుంబంలో అందరూ కూడా ఒక తాటి మీదకి వస్తే అసలుకి రాజమండ్రిలో వచ్చిన బలమైన శక్తి మరి ఎక్కడా ఉండదు. నిజాలంటే నాయకులు అందరూ కూడా పేరు చెప్పుకోవాలంటే ఒక్కొక్కరు కూడా 50 ఏళ్ళ లాంటి నాయకులు ఉన్నారు. అటువంటి నాయకత్వం కలిగినటువంటి మనం వాళ్ళ ఆత్మీయ కలయిక కూడా ఎందుకు పెట్టానంటే ఏ వాటి నుంచి వస్తున్నారో, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారో అందరూ కూడా నేను చెప్పాను కదా, రాజశేఖర రెడ్డి గారి కాడి నుంచి ఆయన పిసిసి ప్రెసిడెంట్ ఉంటే నేను సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్. భగవంతుడు ఏంటంటే వాడు అడుగుతుంటాడు, మా యంగ డైనమిక్ పార్లమెంట్ అంకుల్ నేను త్యాగం ఎలా ఉంటారండి, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు అయితే పునర్జన్మ ఇచ్చిన తల్లి గోదావరి. రోజు గోదావరికి మీరు ఇవాళ ఉంది, ఇవాళ కూడా ఉదయం 6 గంటలకు నాకు తెలిసింది. ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు 5,000 మందిని కల్పించేవాడు ఆయనతో. అయినా కూడా గోదావరికి వెళ్ళి రావడం అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ మన ముఖ్యమంత్రి గారు ఆడుదాం ఆంధ్రాన్ని కూడా ఆరోగ్య కార్యక్రమాన్ని ఆయన ఎంచుకున్నాడు, గొప్ప కార్యక్రమాన్ని. మరి ఇవాళ రాబోయే రోజుల్లో మన రాజమహేంద్రవరం పట్టణంలో తెలుగుదేశం అడ్డాన్ని చేరిపోయేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ ఆత్మీయ కలయికతోనే ప్రారంభం అవ్వాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఎందుకంటే చాలా కాలాతీతమైంది, చాలా మంది అక్కడ భోజనాలు అన్ని కూడా జరగాల్సి ఉంది కాబట్టి అందరూ కూడా ఎందుకంటే రాజకీయాలు.
మన ఎంపీ గారు, అదేవిధంగా గూడూరు శ్రీనివాస్ గారు, మార్కెట్ నాగేశ్వరరావు, నలుగురు ఫోటో తయారు అడపహరి గారు, ఎంపీ గారు, అడపహరి గారు, గూడూరు శ్రీనివాస్ గారు, మన పక్క గారు, ప్రసాద్ గారు. ఒకసారి ముందు ఆ నలుగురు ఫోటో గూడూరు శ్రీనివాస్ గారు, చంద్ర నాగేశ్వరరావు, అడపహరి గారు, మార్కెట్ నాగేశ్వర వెనక్కి వెళ్ళిపోతుంది. దయచేసి నాగేశ్వరం ముందు పెట్టాలి. అడపహరి గారు దగ్గర రావాలి. నెక్స్ట్ వంశధార. ముందు అడపహరి గారు ఫోటోలు రావాలి, నాగేశ్వరం గారు ముందు దయచేసి. అందరూ కూడా క్రమశిక్షణగా ఒక క్రమశిక్షణ వెళ్ళాలని కోరుతున్నాం. ఒకసారి మహిళలకు తయారవ్వండి.